చీరలు కానీ పావులు అన్ని ఇగో పురుగులు దొవ్వలు. మేము ఎట్లా బతకాలి, ఎట్లా అన్ని మేము చచ్చిపోయే దగ్గర అవుతున్నాం. నీళ్లు లేక.
నీళ్ళు.
ఇగో ఈ రోడ్ పోతే బురద జర్ర అయితే పడుతుంది. పొట్టతో ఉన్న పోరగాళ్ళకు ఎట్లా తీసుకురావాలి ఊళ్ళే మేము?
హాస్పిటల్కి ఎట్లా తీసుకుపోవాలి?
ఎట్లా పోవాలి ఇట్లా రోడ్డు ఉంటే?
వీళ్ళు ఏమంటారు అంటే కడుపుతో ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా ఆఫీసు హాస్పిటల్ పోవాలంటే రాత్రి ఇప్పుడు
ఎట్లా ఈ బురద ఎట్లా ఉరకాలి? ఏదో. ఈ రాత్రి ఎట్లా పోవాలి? బాగా గుడిసే చూడు ఎట్లా కథ ఎట్లా ఉంది మాది. మేము చచ్చిపోయే దగ్గర అవుతున్నాం.
మీ పేరేందమ్మా?
నా పేరు పూలమ్మ.
పూలమ్మ. ఇగో తల్లి చూడు బాధ పాపము.
పూలమ్మ.
ఇగో పాత చీరలు కట్టుకొని ఆమె ఈ పాలిథిన్ కవర్లు వేసుకొని మరి ఈ ఎండ వస్తే ఎండకేండి వానకు తడుచుకుంటా ఈ దోమలల్లా.
పాత చీరలు
ఇగో ఇది పిట్టలగూడ వాసులు వారి మాటల్లో.
ఎప్పటికీ మేము కవర్లైనా సవాలేంటిది. ఎప్పుడైనా ఒక గుడిసె అయినా ఇల్లు అయినా ఇవ్వద్దా మాకు? మొత్తం మేము గుడిసెలైనా సావాలి, గుడికే వట్టి కవర్ల గుడిసెలైనా చచ్చిపోవాలా ఏంది? మేము మాకు ఏది బతుకు ఏది మంచిదా?
ఇస్తారు ఇస్తారమ్మా. కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటుంది.
మా బతుకు ఏది మంచిగా ఏది అయినా.